Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అండి. ఎవరికైతే వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు ఎవరికైతే రాలేదని బాధపడుతున్న వారికైతే ఈ రోజు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నామని మనకైతే చెప్పారు కదా. సో చెప్పిన విధంగా ఇప్పటివరకు అయితే మనకైతే జూలై పదో తారీఖు వరకు అయితే ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వచ్చింది, అలాగే పదిహేను ఎకరాలు కలిగిన వారికి అయితే అస్సలు డబ్బులు అయితే రావట్లేదని చెప్తున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఎంతమంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన ఈ జూలై నెలలో అయితే రావడం అయితే జరిగింది, వాటి గురించి మనమైతే తెలుసుకుందాం. కాబట్టి మీకు కనుక రైతు భరోసా రాలేదనుకుంటే ఒక్కసారి వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అన్ని విషయాల గురించి మనమైతే తెలుసుకోవచ్చు అండి. జస్ట్ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభించిన విషయం మనందరికీ తెలిసింది కదా. జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి ఈ పథకం ప్రారంభమైతే అయ్యి ఇవ్వడం జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఒక కోటి యాభై నాలుగు లక్షల ఎకరాలు సాగు చేసే భూమి అయితే ఉంది. అన్నిటికీ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇవ్వాలండి. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకైతే ఫైనల్ చేయడం అయితే జరిగింది. మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే హామీ అయితే ఇచ్చారు. కానీ కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి మనలో చాలామంది రైతులకైతే బ్యాంక్ అకౌంట్లో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. ఇప్పటికే చాలామంది రైతులైతే పంటలకైతే వాడుకోవడం అయితే జరిగింది డబ్బులు వచ్చిన వాళ్ళు. మరి రాని వాళ్ళ పరిస్థితిని చాలామంది అడుగుతున్నారు. మీకు ఒకటి నుంచి పది ఎకరాలు కనుక భూమి ఉంటే ఒకవేళ మీకు ఆరు వేల రూపాయల చొప్పున వచ్చేసి మీకు డబ్బులు రాలేదు అనుకుంటే మీకు అసలు ఈ పంటకు సంబంధించిన వానాకాలానికి సంబంధించిన డబ్బులు ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న ఏవో గారిని అయితే మీరైతే కలిస్తే మీ రైతు భరోసా సమస్య వాళ్ళతో చెప్తే వాళ్ళు ఒక అప్లికేషన్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. అప్లికేషన్ మీరైతే ఫిల్ చేసిన తర్వాత మన పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్ కూడా అయితే తీసుకుంటారు వాళ్ళు. అది తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి వెరిఫై అయితే చేసుకున్న తర్వాత మీకు వారం నుంచి పద్నాలుగు రోజుల్లో మీ డబ్బులు అనేది మీ ఖాతాలో అయితే రావడం అయితే జరుగుతుందండి. మీ దగ్గరలో ఉన్న ఏవో గాని అయితే కలిస్తే మీకైతే ప్రాసెస్ అనేది మీకైతే చెప్తారు, ఓకేనా. ఒకవేళ మీకు రాలేదంటే వాళ్ళే ఆటోమేటిక్గా ప్రాసెస్ చేసుకుంటారు. రెండు విధాలుగా అయితే ఉంటాయి కాబట్టి ఎవరికైతే రాలేదో ఒకటి నుంచి పది ఎకరాల వరకు ఈ ప్రాసెస్ చేస్తే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. అలాగే పది నుంచి పదిహేను ఎకరాలు కలిగిన రైతులకైతే ఆర్థికంగా మనమైతే కొంచెం మళ్ళీ వెనకబడ్డాం కాబట్టి ఈసారి కూడా కొంచెం అయితే డబ్బులు లేట్ అయినా సరే హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఇస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. ఆయన చెప్పిన విధంగానే ఈ జూలై నెల ఆఖరు వరకు అయితే దాదాపుగా ఇరవై ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయట. హామీ ఇచ్చిన విధంగా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.